So hi guys, AA 22 movie flop అయ్యే ఛాన్స్ అయితే 100% అయితే కనిపిస్తుంది అని చెప్పొచ్చు. దాని గురించి మనం అయితే క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ మూవీకి బిగ్గెస్ట్ రీజన్ ఏమైనా ఉందా ఫ్లాప్ అవ్వడానికంటే బడ్జెట్ అని చెప్పొచ్చు. సో దాని గురించి హీరో, డైరెక్టర్ ఎంత తీసుకోబోతున్నారు, ఈ సినిమా ఎప్పుడు వస్తుంది మాట్లాడుకుందాం. రీసెంట్గానే ఈ మూవీ రిలీజ్ డేట్ అయితే బయటికి అయితే రావడం అయితే జరిగిందని చెప్పొచ్చు. సో దానికన్నా ముందు request, like, share, subscribe support చేయండి. సో ముందుగా రిలీజ్ డేట్ ఒక్కసారి చెప్పేస్తా. 2026 డిసెంబర్ మంత్లో అయితే వస్తుందని చెప్పొచ్చు. చూసుకోవచ్చు, పుష్ప సిరీస్ కావచ్చు, డిసెంబర్ మంత్లో వచ్చి ఏ లెవెల్లో కలెక్షన్ రాబట్టిందో నేను సెపరేట్గా చెప్పాను. సో ఈ మూవీని కూడా డిసెంబర్లోనే రిలీజ్ చేయాలని మన అల్లు అర్జున్ గారు అయితే అనుకుంటున్నారు. ఇంకా అట్లీ గారితో కూడా చెప్పినట్ట. సో వస్తుందని నెక్స్ట్ మాట్లాడుకుందాం. సో అప్పుడు వస్తుందని రూమర్స్ సోషల్ మీడియాలో అయితే గట్టిగా అయితే సర్కిల్ అవుతుందని చెప్పుకోవచ్చు. సో ఈ మూవీ బడ్జెట్ చూస్తే మత్తిపోయింది నాకు. 1000 కోట్లు అంట. హీరో 200 కోట్లు, ఇంకా మన డైరెక్టర్ అట్లీ మన 100 కోట్లు అంట. వీళ్ళిద్దరికి 300 కోట్లు. ఇంకా వేరే యాక్టర్స్ ఉంటారు, పెద్ద పెద్ద యాక్టర్స్ని తీసుకోబోతున్నారంట వేరే ఇండస్ట్రీ నుంచి, బాలీవుడ్ నుంచి, శాండిల్వుడ్ నుంచి, కోలీవుడ్, మలయాళం, ఇంకా కావాలంటే ఈ మూవీలో హాలీవుడ్ నుంచి కూడా తీసుకుంటారంట క్యాష్ని. చూసుకుంటే బడ్జెట్ అంటే క్యాష్కే 450 కోట్ల బడ్జెట్ వెళ్తుంది. ఇంకా సినిమా విఎఫ్ఎక్స్ వాళ్ళ కంపెనీకి 250 కోట్ల బడ్జెట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఈ సినిమా తీయనికి ప్రిలీజ్ మొత్తం అయితే 1000 కోట్లు అయితే ఫిక్స్, నో డౌట్ అని చెప్పొచ్చు. ఈ సినిమా కలెక్ట్ చేయాల్సింది 2000 కోట్లు. 1500 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేస్తే హిట్, అదే 18 కోట్ల గ్రాస్ కొడితే సూపర్ హిట్. 2000 కోట్ల పైన కలెక్ట్ చేస్తేనే ఇండస్ట్రీ అవ్వచ్చు, బ్లాక్ బస్టర్ అవ్వచ్చు. సో బడ్జెట్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉందని చెప్పొచ్చు. సో ఫ్లాప్ అయ్యే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. చూడాలి మరి ఇంత పెద్ద బడ్జెట్ పెట్టి అట్లీ గారు ఏ లెవెల్లో సినిమా తీస్తాడో. అల్లు అర్జున్ గారికి మార్కెట్ స్టార్డమ్ ఉంది, బట్ మొత్తం ఈ సినిమా అట్లీ గారి చేతిలోనే ఉంది. ఎందుకంటే తనే సినిమా తీస్తాడు కాబట్టి. సో ఫ్లాప్ కూడా అవ్వచ్చు, చాలా పెద్ద నష్టం అవుతుంది ఇండియాలో.